హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri home garden. ఇప్పుడైతే మీకు ఆకుకూరలు చూపిస్తానండి. కొయ్యడు చూసారా, రెండు రెల్లి ఎంత బాగా వచ్చిందో. వర్షాలు పడితేనే వస్తున్నాయండి ఆకుకూరలు. మీకు చూపించాను కదండి, బాగా వచ్చినాయని. ఇప్పుడు అవన్నీ వర్షానికి మొత్తం పోయినాయండి, చూపిస్తున్నాను. ఇదిగోండి పాలకూర దీంట్లో ఎంత బాగా వచ్చిందండి, మొత్తం అంతా పోయి ఇది మిగిలింది వర్షాలకి. చూసారా, ఇదిగోండి గోంగూర, ఇది ఇది గోంగూర, పాలకూర అండి. మొత్తం అది మొత్తం శుభ్రంగా పాడైపోయింది వర్షానికి. ఇదిగోండి ఇది చుక్కకూర, తోటకూర. ఆకుకూరలు చూసారా ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇదిగోండి రెడ్డ తోటకూర అయితే అసలు చెప్పక్కర్లేదు, అంత బాగా వచ్చినాయి. ఇదిగోండి మొత్తం అంతా రెడ్డ తోటకూర. ఇప్పుడైతే మీకు పాలకూర అయితే కోసేసుకుంటున్నాను, ఎందుకంటే మొత్తం పోయింది. ఇదిగోండి చాలా మట్టికి వర్షాలకి మొత్తం పోయిందండి. ఇది ఉన్న మట్టికి కోసేస్తున్నానండి. మనం పెంచుకుంటాం కానండి, వర్షాలకు మొత్తం వర్షాలు వచ్చి మొత్తం పాడు చేసినాయి. రావడం చాలా బాగా వచ్చినాయి చూసారా, మట్టి రావడం చాలా బాగా వచ్చినాయి, మొత్తం పాడు చేసేసినాయి వర్షం. సడన్గా వచ్చేసినాయి కదండి, అందు గురించి మొత్తం పాడైపోయింది మొత్తం. ఇందులో మళ్ళీ నేను కొన్ని నార్లు అయితే వేసానండి, ఇంకా అవి కప్పెట్టేసుకుంటాను. ఈ వర్షాలకి ఆకుకూరలు వేసుకున్న నీడ పెట్టుకోవాలండి. చూసారా అంత డ్యామేజ్ అయిపోయిందో. ఇదిగోండి ఇలా తడిసిపోయి ఇలా వచ్చేస్తుందన్నమాట. ఇదంతా నీట్గా కడుక్కొని మనం వాడుకోవాలన్నమాట. చూసారా అంత హెల్తీగా ఉందో. ఇదే ఇదంతా చూడండి, మళ్ళీ తీసేసి సైడ్ ఇలా పైది మట్టి అంతా ఇలా గిలగరిచ్చేసి సైడ్ ఇలా కప్పెట్టేసుకుని పైన మళ్ళీ మనం ఏమైనా నార్లు వేసుకోవచ్చు. ఇదిగో చూసారా అంత అంత వేస్ట్ కింద పోయింది ఆకుకూర. నాలుగైదు టిప్పులు వచ్చినాయండి కూరకి, అంతా పోయింది. ఇదిగో మట్టి చూసారా, మీరు జిగురు అనుకుంటారు, అంత గొల్లగా నేను తవ్వి కొలిది. ఇదంతా ఇలా సైడ్ పెట్టేసి ఇందులో మళ్ళీ నేను మీకు కొత్త నార్లు వేయడం చూపిస్తాను. ఇదిగోండి ఇంతే, అలాగా ఏమైనా ఉంటే ఇలా పెట్టేసుకో అంతే. చూసారా, ఓకే, ఈజీ అండి. ఇంకో తట్టు ఉంది, అది కూడా కోసేస్తానండి, ఎందుకంటే పాడైపోద్ది. ఇదిగోండి ఆకుకూరలు చాలా హెల్తీగా చూసారా, లైను పొడిక్కే ఆకుకూరలే మొత్తం ఇవన్నీ. ఇదిగో ఇక్కడ కూడా ఉంది పాలకూర, ఇది కూడా తీసేస్తాను, ఎందుకంటే ఆకు చాలా డెలికేట్గా ఉంటుంది కదండి పాలకూర, అందుకు వర్షాలకు ముందే పోతుందండి. దాని బదులు మనం తీసేసుకోవడమే బెటర్. ఇదిగో చూసారా ఎలా అయిపోయింది. నేను నార్లు వేసినప్పుడు మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి పప్పు వేసాను, ఆకుకూర పాలకూర కోసేసాను. తోటకూర కూడా రేపు కోసి మీకు సాయంత్రం చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు చినుకులు పడుతున్నాయండి పప్పులో, కానీ పాలకూర అంతా కోసేసాను. చూసారు కదా. విత్తనాలు మొన్న మీకు పెట్టడం చూపించాను కదండి, ఇవ్వండి
ఇవన్నీ బెండ మొక్కలు, ఇవి అన్నీ చాలా బాగా వచ్చినాయి మొత్తం అన్నీని. ఒకటో రెండో కాకరకాయ వచ్చినట్లండి. అన్ని బెండ మొక్కలు ఒకటి ఉన్నాయి. ఇదిగోండి ఇన్ని గ్లాసులు పోయినాయి చూసారా,
ఇన్ని విత్తనాలు పోయినాయన్నమాట. ఇదిగో చూసారా, సరిగా రాలేదు. అదే ఇదిగో మట్టి ఆరబెట్టాను. ఇప్పుడైతే తోటకూర కోసేద్దాం అనుకుంటున్నా అండి. వర్షానికి ఎందుకంటే కుళ్ళిపోతుంది కదా, దాని బదులు కోసుకోవడం బెటర్ కదండి. వర్షం పడుతుందండి. ఇదిగో అక్కడక్కడ ఇలా ఉన్నాయి చూసారా, మట్టి అంటుకోకుండా ఎంత గొల్లగా వస్తున్నాయో. ఇదిగో ఎంత ఫ్రెష్గా ఉన్నాయో ఆకుకూరలు. కోసేస్తున్నానండి. పసుపు వేసాను కదండి, దానిపైన నేను గింజలు జిమ్మ పైన వచ్చేసినాయండి. ఇదిగో చూసారా, ఇలా పెద్ద మొక్కలన్నీ తీసేస్తున్నాను. చాలా బాగున్నప్పుడే తీసేసుకోవడం బెటర్ అండి. ఇప్పుడు ఎలాగో వర్షాలు పడుతున్నాయి కదండి, మొత్తానికి పాడైపోతాయి. ఇలా లేతగా ఉన్నప్పుడు మనం వండేసుకుంటే చాలా బాగుంటాయి. ఇందులో కూడా చామదుంపలు పెట్టాను కదండి, ఇవన్నీ ఇందులో ఉన్నాయి పెద్ద పెద్దవన్నీ తీసేస్తానండి. చూసారా, మీకు అసలు మట్టి అన్నది అంటుకుంటలేదు. మరి అంత గుల్లగా ఉండడం వల్ల ఇంత ఈజీగా వచ్చినాయి మట్టి మొక్కలు. తోటకూర అంతా హార్వెస్ట్ చేసేస్తానండి మొత్తం. చూసారా, పింక్ కలరు.
హెల్తీగా ఇంత హెల్తీగా మనం పండించుకుని వండుకోవడం చూసారు. ఇదిగోండి మట్టి గుల్లతనం మొత్తం అంతా హార్వెస్ట్ చేసేస్తానండి. వర్షం పడుతుందండి, ఇంకా పాడైపోద్దేమో అని భయంతో తీసేస్తున్నాను. ఇదిగోండి ఆకుకూరలు అంత ఫ్రెష్గా ఉన్నాయి చూసారా, అంత తాజాగా. వర్షం పడుతుందండి. ఇవన్నీ మీకు తీసేసి వీడియో పెడతానండి. మనం ఆకుకూరలు పెంచుకోవడం చాలా ఈజీ అండి. చూసారా, నేను మట్టి పెట్టి మీకు చూపించాను కదండి. ఇదిగోండి ఇవన్నీ చాలా రకాలు ఉన్నాయండి. మళ్ళీ తీసేస్తాను పెద్ద పెద్ద మొక్కలన్నీ, చిన్నవన్నీ మళ్ళీ నేను నారపోసి చూపిస్తానండి. ఇప్పుడైతే చూసారు కదండి, చాలా మొక్కలు అయితే వర్షం పడుతుందని చెప్పి నాటానండి. ఇదిగోండి ఇందులో దోసకాయ పెట్టానండి. అది మొక్కజొన్న పెట్టి పడిపోతే దోసకాయ పెట్టాను. ఇందులో చూసారా కప్పుల్లో వచ్చినాయి. ఇదిగోండి ఇవన్నీ ఇలాగా ఇందులో నాటుకున్నాను అనమాట. ఇదిగో సరే మొలకలు ఆకుకూరల పంట అయిపోయింది. ఇప్పుడు ఈ బెండకాయ నారులు బెండకాయ పెట్టాను. ఇదిగోండి అన్నిట్లో ఇలా బెండకాయ పెట్టానమాట. చూసారు కదా, ఇదండి మొత్తం ఇవన్నీ వర్షం పడిన మూల చాలా బాగా ఉన్నాయి. చూసారా బెండకాయ చెట్లు అంత బాగా వచ్చినాయి. ఇది పెద్ద స్టెమ్లు అయిపోయినాయి, కింద స్టెమ్లు కటింగ్ చేసి వచ్చినాయి, అంత బుషీగా వచ్చినాయి. చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇదిగో కొమ్మ అంత ఫుల్గా ఉన్నది బెండకాయలు. ఇలా పెద్ద కొమ్మలు కట్ చేసేసినాయి, కింద రూట్లు వచ్చినాయి అన్నమాట. చాలా బాగా వచ్చినాయి ఇవన్నీ కూడా. చూసారు కదండి, ఇదిగో నేను ఆకుకూర వచ్చింది. చూసారు కదా అంత ఫ్రెష్గా ఉంది, ఎక్కడ కూడా కుచ్చు కూడా పట్టలేదు, చాలా ఫ్రెష్గా ఉంది. చిన్నవన్నీ కోస్తానండి, గ్రీను రెడ్. ఇదిగో ఇన్ని వంకాయలు, దొండకాయలు, బెండకాయలు వచ్చినాయి. ఇదిగో చూసారు కదా ఇవన్నీ. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.